జంట పదములు. జంట పదములు అనేవి తెలుగు భాషలో రెండు పదాలను జోడించి ఏకీకృతంగా ఉపయోగించే పదాలు. ఇవి కొన్ని ద్వంద్వ సమాసాలు అయినా వాటిని సాధారణంగా వ్యక్తంగా కంటే సమస్తంగా ప్రయోగించటం విశేషం. తెలుగు వాళ్ళు వీటిని జంట పదాలుగానే వాడతారు. ఈ పదాలు వారి అర్థాలను వివరించే విధంగా విభిన్న రకాలుగా విభజింపబడ్డాయి. కొన్ని ఉదాహరణలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. రెండో పదం మొదటి పదం యొక్క అర్థాన్ని ఇస్తూ మొదటి పదానికి ఒత్తాసుగా ఉంటే ఊతగా నిలబడుతుంది. ఉదాహరణకు సిగ్గు శరము, ముసిలే మెతకన, బిడ్డ పాప మొదలైనవి. పర పరస్పర సన్నిహిత సంబంధం కలవి. ఉదాహరణకు ఇల్లు వాకిలి, కట్టు బొట్టు, తోడు నీడ, పని పాట ఇవి పరస్పర సన్నిహితం కలిగిన జంట పదములు. సమానార్థక పదాలు. ఉదాహరణకు అంగడి సంగడి, అంటు సంటు, అందం చందం, అగ్గి బుగ్గి, అచ్చట ముచ్చట, అతుకు బతుకు, అల్లం అల్లరి చిల్లరి, అలవాటు పలవాటు ఇవి సమానార్థక జంట పదాలు. ఇప్పుడు కొన్ని జంట పదాలు మనం నేర్చుకుందాము. సీతారాములు, శ్రద్ధాభక్తులు, సిగ్గు ఎగ్గు, సందు గొందులు, సిరి సంపదలు, సుఖదుఖాలు, వేషభాషలు, వేలాపాల, వెండి బంగారాలు, సూర్యచంద్రులు, ముందు వెనుక, మాటామంతి, మూట మూలే, రూపురేఖలు, బేరసారాలు, భయభక్తులు, భోగభాగ్యాలు, మంచి చెడ్డలు, పాపపుణ్యములు, పెట్టే బేడ. ఇవి మరికొన్ని జంట పదములు. మరికొన్ని జంట పదములు మనం వచ్చే వీడియోలో నేర్చుకుందాము.